పచ్చి శనగల పులుసు. కళాయిలో జీలకర్ర, ఉల్లిగడ్డలు అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత టమాటీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాస్త పసుపు వేసుకోవాలి. పచ్చి శనగలు నానబెట్టింది వేసుకోవాలి. ఆ తర్వాత తగినంత కారం, ధనియా పౌడరు, కాస్త చింతపండు, కల్లుప్పు అవన్నీ వేసుకొని మిక్సీకి వేసుకొని రుబ్బుకొని పక్కకు ఉంచుకోవాలి. ఆ తర్వాత కళాయిలో ఆయిల్ పోసుకొని పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది వేగిన తర్వాత రుబ్బుకున్న మిశ్రమం అందులో పోసుకోవాలి. ఈ పులుసు చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి, టిఫిన్లోకి చాలా బాగా ఉంటుంది. ఒక కప్పు శనగలు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అందులోనే నానబెట్టిన శనగలు ఒక 5 నిమిషాలు ఉడకాలి. నానబెట్టిన శనగలు కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. అంతే, పచ్చి శనగల పులుసు రెడీ.